హాయ్ అండి, welcome to Nishi channel. చాలా సింపుల్గా టేస్టీగా బెండకాయ ఫ్రై ఇలా ట్రై చేసి చూడండి. ఎప్పుడూ చేసేలా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఇలా పొడి వేసి బెండకాయ ఫ్రై చేయండి, చాలా టేస్టీగా కమ్మగా ఉంటుంది. ముందుగా మనం బెండకాయలు వాష్ చేసుకుని రౌండ్గా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు గ్యాస్పై ప్యాన్ పెట్టి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేయాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత 1 టేబుల్ స్పూన్ వేరుశనగ గుళ్ళు, 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 2 టేబుల్ స్పూన్ పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకుని వేపుకోవాలి. అవి వేగిన తర్వాత 3 యాలకులు, 2 దాల్చిన చెక్క ముక్కలు, 3 లవంగాలు వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం గరుగ్గా మిక్సీలో గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత 4 వెల్లుల్లి రేకలు, 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 4 కట్ చేసి పెట్టిన పచ్చిమిర్చి, 2 ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకుని బాగా ఫ్రై చేయాలి. ఇవి వేగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టిన ఉల్లిపాయ ముక్కలు వేసుకుని లైట్గా గోల్డ్ కలర్లోకి వచ్చేంత వరకు వేపుకోవాలి. అవి వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కల్ని వేసుకోవాలి. బెండకాయ ముక్కలు దగ్గరకు వచ్చేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ వేపుకోవాలి. అవి వేగేటప్పుడే టేస్ట్కి సరిపడినంత సాల్ట్, పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకుని దగ్గరకు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. బెండకాయ ఫ్రై బాగా వేగిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పొడిని వేసుకుని 2 నిమిషాల పాటు వేపుకోవాలి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ కారం కూడా యాడ్ చేసుకుని బాగా వేపుకోవాలి. బెండకాయలో ఉన్న ఆయిల్ కొంచెం సెపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేయాలి. తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకుని మరొకసారి కలుపుకోవాలి. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకుని కొంచెం చల్లారిన తర్వాత ఒక చెక్క నిమ్మరసం వేసుకుని మరొకసారి కలుపుకోవాలి. అంతే, చాలా సింపుల్గా టేస్టీగా బెండకాయ ఫ్రై రెడీ అయిపోయింది. ఇలాంటి సింపుల్ రెసిపీస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.